Hi yes, welcome back to Eye TV Entertainments. ఇప్పుడు గణపతి ఉత్సవాలు జరుగుతున్నాయి కదా, Navaratri ఉత్సవాలు. ఇది ఖమ్మంలో జరిగిన వినాయకుని పూజ. ఇది మనకి ఖమ్మంలో ఇందిరానగర్ దగ్గరలో ఉన్న బాల గణపతి దేవాలయం పక్కన ప్రతిష్ఠించిన గణపతి. అక్కడ Navaratri ఉత్సవాలు బాగా చేస్తున్నారు. ఈ Navaratri ఉత్సవాల్లో భాగంగా కుంకుమ పూజలు కూడా జరిగాయి. ఈ కుంకుమ పూజలకి నేను కూడా అటెండ్ అయ్యాను. ఇక్కడ మనకి కనిపిస్తున్న కుంకుమ పూజకి సంబంధించిన ఫోటో. కానీ దానికంటే ముందు మా ఛానల్ని మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే please subscribe Eye TV Entertainments and పక్కనే ఉన్న బెల్ ఐకాన్ టచ్ చేయండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వచ్చేస్తుంది. ఆధ్యాత్మిక పరమైన విషయాలు కూడా ఈ వీడియోలో నేను ఎక్కువగా పోస్ట్ చేస్తూ ఉంటాను. ఇగో ఇలా చాలామంది మహిళలు అయితే ఇక్కడికి వచ్చారు. ఈ కుంకుమ పూజకి కావాల్సిన ఎవ్రీ ఐటెం కూడా టెంపుల్ వాళ్ళే ప్రొవైడ్ చేశారు. ప్లేస్ సరిపోక ఇంకా టెంట్ వేయడం, ఇంకా టెంపుల్లో కూడా కూర్చున్నారు చాలామంది. పూజా విధానం ఎలా చేసుకోవాలి ఏంటి అని చెప్పేసి ఇక్కడ మనకి అయ్యగారు కనిపిస్తున్నారు కదా, ఈయన ఇలా కూర్చొని మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. ఆయన చెప్పే దాన్ని బట్టి ఆ విధానాన్ని అందరూ కూడా చేసుకోవడం జరిగింది. ఇక్కడ ఈ గణపతి యొక్క ప్రత్యేకత ఏంటంటే బాల గణపతి దేవాలయం. ఇక్కడ సంకష్ట నెలలో ఒకసారి వస్తుంది. సంకష్టహర చతుర్థి చాలా బాగా చేస్తారు. మనం ఏదైనా ఒక గట్టి సంకల్పంతో ఒక బలమైన కోరిక కోరుకొని ఆ స్వామికి ముడుపు కట్టి సంకష్టహర చతుర్థి రోజు ఉపవాసం ఉండి పూజ చేసి సాయంత్రం ఆ ముడుపుని స్వామివారికి సమర్పించి ఏదైనా కోరిక కోరుకుంటే చాలా వరకు ఆ కోరికలు తీరుతాయని భక్తుల విశ్వాసం. గణపతి నవరాత్రుల్లో భాగంగానే గరిక పూజ నిర్వహించారు. అలాగే అన్నదానం, స్వామివారి కళ్యాణం, ఇలా 9 రోజులు రకరకాలైన కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉంటారు. ఇక్కడ కార్యక్రమాలు అనేవి చాలా బాగా జరుగుతూ ఉంటాయి. ఒకవేళ మీరు కూడా వీలైతే ఖమ్మం ఇందిరానగర్లో ఉన్న బాలగణపతి దేవాలయాన్ని ఒకసారి దర్శించండి. Thank you for watching this video. Please subscribe Eye TV Entertainments.